అందరికీ హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో కుక్కర్లో గుత్తి వంకాయ చేయబోతున్నాము. గుత్తి వంకాయ అంటే ప్రతి ఒక్కరికి కూడా రిస్క్ ఎక్కువ, ప్రాసెస్ ఎక్కువ, వద్దు అనిపిస్తుంది. సింపుల్గా ఈజీగా కుక్కర్లో ఎలాగ గుత్తి వంకాయ చేసేదనే వీడియోలో చేసి చూపిస్తాను. చాలా చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlogs. గుత్తి వంకాయ కోసమని అర కేజీ వంకాయలు తీసుకున్నాను. ఎప్పుడు కూడా గుత్తి వంకాయ చేస్తామంటే నేత వంకాయలు తీసుకోవాలండి. కొంచెం ఎక్కువ ముదరవి తీసుకోకూడదు. కొంచెం చిన్న సైజు వంకాయలు తీసుకుంటే బాగుంటుంది. గుత్తి వంకాయకి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? వంకాయలు అర కేజీ, కొత్తిమీర కొంచెం, పచ్చిమిర్చి ఒక 6 నుండి 7, 2 ఉల్లిపాయలు, మీడియం సైజు టమాటా 3, ఒక తెల్లుల్లి, ఒక ఇంచు అల్లం, మిరియాలు పావు టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక పావు టేబుల్ స్పూన్, గసగసాలు అర టేబుల్ స్పూన్, నువ్వులు ఒక టేబుల్ స్పూన్, వేరుశనగ గుడ్లు ఒక 2 టేబుల్ స్పూన్, ఎండు కొబ్బరి ఒక చిన్న ముక్క అండి. ఎండు కొబ్బరి వేస్తే బాగుంటుంది. దీంతోపాటు ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్, కరివేపాకు కొంచెం కావాలి. దాంతోపాటు గరం మసాలా, కారం పొడి, పసుపు, ఉప్పు. వంకాయలు కట్ చేసి వేయడానికి ఒక బౌల్లోనే ఒక అర లీటర్ నీరు వేసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని ఒక సైడ్ పెట్టేద్దాం. ఇప్పుడు వంకాయల్ని గుత్తి వంకాయకి మనం ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసుకోవాలండి. ఇలా 4 భాగాలు వచ్చినట్టు కట్ చేసుకోవాలి. అది మొదలు వరకు కట్ చేసుకోకూడదు, వీడిపోద్ది, పీస్ పీస్ అయిపోతుంది కాబట్టి మొదలు దగ్గర కొంచెం ఉన్నట్టే కట్ చేసుకోవాలి. ఓకేనా? ఒక 3/4 లాగా కట్ చేసుకోవాలి. ఇలా 4 పీసులు రావాలి. కట్ చేసేటప్పుడు పురుగులు ఉంటాయి అండి, జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోండి. పురుగులు పుచ్చి పురుగులు ఉన్నట్టుంటే తీసి పడేయండి. ఓకేనా? ఇలా 4 ముక్కల్లాగా అన్నీ కట్ చేసుకుని మనం ఉప్పు నీటిలో ఉంచినామంటే ఆ వంకాయలు అనేది నల్లగా కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఓకేనా? ఇలాగ అన్నీ కూడా 4 ముక్కలు కట్ చేసుకుని ఉప్పు నీటిలో ఇలాగా కొంచెంసేపు నానబెట్టేస్తే ఫ్రెష్గా ఉంటాయి వంకాయలు. ఇంకొక సైడ్ మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మనం తీసుకున్నవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వేరుశనగ పప్పు వేసుకుని కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరికాయ ముక్కలు వేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఇప్పుడు మిరియాలు, జీలకర్ర, నువ్వులు, గసగసాలు వేసుకుని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేయాలి. ఏది కూడా మాడకూడదు. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లు తీసి పెట్టిన తర్వాత సేమ్ ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఇందులో గ్రేవీకి మసాలాలు ఫ్రై చేసుకుందాం. ఒక ఉల్లిపాయ ఇలా పొడవు కట్ చేసుకొని ఒక తెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకుని కొంచెం మసాలా గ్రేవీ కావాలి కదా, కొంచెం ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ఇలా తెల్లుల్లి అన్నీ కూడా కొంచెం నూనెలో ఫ్రై అయితే చాలా చాలా tasty గా ఉంటుందండి. ఇందులో ఇప్పుడు మనం 3 టమాటాలు తీసుకున్నాం కదా, 3 టమాటాలు ఇలా పొడవు కట్ చేసుకుని వేసి చింతపండు నానబెట్టి పెట్టాం కదా, చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనకి టమాటా కొంచెం మెల్ట్ అవ్వాలి. మెల్ట్ అవ్వాలంటే కొంచెం ఉప్పు వేసేస్తే వేగం ఫాస్ట్గా మెల్ట్ అయిపోతుంది. ఇలా టమాటాలన్నీ మెల్ట్ అయినంత వరకు ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లగవడానికి వదిలేద్దాం. ఇక్కడ మనం ఫ్రై చేసుకున్న మసాలాలన్నీ చల్లగా అయింది కదండి, ఒక మిక్సీ జార్లో వేసుకుని కచ్చాబిచ్చి పౌడర్ చేసుకుని రావాలి. ఎప్పుడు కూడా మనం నీరు వేయకుండా డ్రై పౌడరే ఇలాగా కచ్చాబిచ్చిగా పౌడర్ చేసుకుని వచ్చేద్దాం. ఇందులో ఇప్పుడు మనం టమాటా ఉల్లిపాయ ఫ్రై చేసుకున్నాం కదా, చల్లగా అయిన తర్వాత ఇందులో వేసుకొని నీరు వేయకుండా మనం ఒక పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. లాస్ట్లో కొత్తిమీర కొంచెం వేసుకుని గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. ఓకేనా? ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్, కారం 1.5 టేబుల్ స్పూన్, ఉప్పు 1 టేబుల్ స్పూన్, గరం మసాలా పావు టేబుల్ స్పూన్ వేసుకొని నీరు వేయకుండా ఇలాగా ముద్దలాగా పేస్ట్ లాగా రుబ్బుకొని రావాలండి. నీరు వేయకూడదండి, ఏదే కారణంకి నీరు వేయకూడదు. ఇప్పుడు ఆ ముద్దని మనం vankaya కట్ చేసి ఉప్పు నీటిలో ఊరబెట్టాం కదా, ఆ మధ్యలోన 4 భాగాలు కట్ చేసాం కదా, ఈ మసాలా ముద్దని ఆ మధ్యలోన ఇలాగా నింపాలన్నమాట. గుత్తొంకాయ అంటే మధ్యన మసాలా ఉంటే బాగుంటుంది. దానికన్నా ముందు ఆ పేస్ట్ కొంచెం టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూడండి. ఏమైనా తక్కువైనట్టుంటే మరి కొంచెం ఉప్పు చేర్పించుకోండి. నాకు ఇక్కడ కరెక్ట్గా ఉన్నది కాబట్టి నేను వేయట్లేదు. ఇలా వంకాయలన్నీ ఇలా మసాలా ముద్దాన్ని నింపుకున్న తర్వాత ఈరోజు నేను కుక్కర్లో గుత్తి వంకాయ చేయబోతున్నానని చెప్పాను కదా, ప్యాన్లో చేయట్లేదండి, కుక్కర్లో చేయబోతున్నాను. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు పావు పావు టేబుల్ స్పూన్ వేసుకుని ఒక ఉల్లిపాయ సన్నం కట్ చేసుకుని ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం నింపుకున్న గుత్తి వంకాయలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టకూడదు, విషయాలు పెట్టకూడదు, జస్ట్ మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఫ్రై అవ్వడానికి వదలాలండి. ఇలాగ ఒక 5 నిమిషాలు అయిన తర్వాత అన్ని వంకాయల్ని మనం తిరగబెట్టాలి, అంటే ఉల్టా చేసుకోవాలన్నమాట. ఇలా మసాలాలు బయటికి రాకుండా నిదానంగా, అంటే చాలా జాగ్రత్త, ఎందుకంటే వంకాయలో ఉన్న మసాలా వచ్చేసిందంటే బయటికి గుత్తి వంకాయ కాదు, vankaya గ్రేవీ అయిపోతుంది. ఓకేనా? ఇలాగ నూనెలోన నురగ ఎందుకు వస్తుంది అంటే గానుగ నూనె కాబట్టి నురగ వస్తుంది. తర్వాత మసాలా ముద్ద ఒక టేబుల్ స్పూన్ లాగా ఇలాగ వేసుకొని మిక్సీ జార్లో మసాలా అంటుంటుంది కదండి, దానిలో కొంచెం నీరు వేసుకుని ఇలాగ వేసుకోవాలి. ఎక్కువ నీరు వేయకూడదు, గుత్తి వంకాయ అంటే గుత్తి వంకాయ లాగా ఉండాలి, గ్రేవీ అయిపోతే బాగోదు. ఇలా తగినంత నీరు వేసుకుని వంకాయలకి డిస్టర్బ్ చేయకూడదండి, ఆ లోనున్న మసాలా ముద్ద బయటకు వచ్చేస్తుంది కాబట్టి వంకాయలకి ఏ డ్యామేజ్ లేకుండా మీద మీద మాత్రం కలుపుకోవాలి. చూశారు కదా వంకాయలోనే ఎలాగ మసాలా ముద్ద ఉండాలో అలాగే ఉండాలి. ఓకేనా? ఇలాగున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విషాలు పెట్టి 2 విషాలు వస్తే చాలండి. గుత్తి వంకాయ ప్యాన్లో చేసామంటే ఆ మూడికి దగ్గర ఉడకదు, లేదంటే కింద మాడిపోవడం ఇవన్నీ జరుగుతుండే. ఇలా కుక్కర్లో పెట్టేయండి, 2 విషయాలకి vankaya అడుగు మాడకుండా గుత్తి వంకాయ రెడీ అయిపోతుంది. చూశారు కదా ఎంత బాగా రెడీ అయింది. ఎక్కువ గ్రేవీ ఉండకూడదండి, గుత్తి వంకాయ అంటే ఎక్కువ గ్రేవీ ఉండకూడదు, ఇలాగ ఉండాలి. అలా ఒక్కొక్క vankaya తీసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. చూడండి అడుగు కూడా మాడలేదు, ఎంత బాగా ఉడికింది అంటే మనకి ఎంత గ్రేవీ కావాలో ఆ వంకాయకి ఎంత గొజ్జు అంటాలో అంతే గొజ్జుగా ఉన్నది, కానీ ఎక్కువ గ్రేవీ లాగా లేదు. మీరు కూడా ఈజీగా కుక్కర్లో ఇలాగా గుత్తి వంకాయ చేయండి. ప్యాన్లో చేస్తే సగం మసాలా మాడిపోతుంది, ఎక్కువ నూనె వేసే అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఆ వంకాయలు సగం ఉడుకుతుంది, ఉడకదు. ఇలా చేసినారంటే చూడండి అడుగు కూడా మాడకుండా ఎంత బాగా గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. ఈ గుత్తి వంకాయ రసం అన్నం, చపాతీ, దోశ దేనితోటైనా సూపర్గా ఉంటుంది. నాకైతే ఇలా వంకాయలు తీసి తీసి నేను తినేస్తాను, నాకు అంత ఇష్టం అండి. చాలా బాగా ఉడికింది, కుక్కర్లో పెట్టాం కదా చూడండి ఎక్కడ కూడా ఒక vankaya కూడా బ్రేక్ అవ్వకుండా బాగా ఉడికింది. మీకు ఈ గుత్తి వంకాయ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.